నా పేరు సాంబయ్య, డిఎస్పి acb వరంగల్. ఈరోజు డిస్టిక్ కోర్టులో జరిగినటువంటి ట్రాప్ వివరాలు ఏంటంటే, జయశంకర్ భూపాల భూపాలపల్లి జిల్లా గణపురం గ్రామానికి చెందిన ఒక వ్యవసాయదారుడు కరకపల్లి గ్రామ శివారులో ఇతనికి సుమారు పద్నాలుగు ఎకరాల రెండు గుంటల వ్యవసాయ భూమి కలదు. ఇట్టి భూమిపై ఆ పక్కనున్న వ్యక్తి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో సివిల్ దావా నమోదు చేయడం జరిగింది. ఇటీ సివిల్ దావా పలు దఫాలుగా కోర్టులో అడ్జర్న్మెంట్స్ అయ్యి లోయర్ కోర్టులో మరియు ఆ పై కోర్టులో నడుచుకుంటూ నడుచుకుంటూ ఈ డిస్టిక్ court వరకు అది రావడం జరిగింది. గత సంవత్సరం సెప్టెంబర్ మాసంలో జిల్లా ప్రిన్సిపల్ జడ్జి గారు ఈ ఫిర్యాదుదారునికి అనుకూలంగా తీర్పు రావడం జరిగింది. ఆ తీర్పు కాపీ కొరకు ఫిబ్రవరి పదవ తారీఖు నాడు కావలసిన చలానా కట్టి కాపీ సెక్షన్లో అప్రోచ్ అయితే అతను సర్టిఫైడ్ కాపీ ఇవ్వడానికి ఇరవై వేల రూపాయలు ఇస్తేనే నేను కాపీ ఇస్తా అని చెప్పాడు. సో అంత ఇచ్చుకోలేను అని చెప్పి మళ్ళీ అతను రిటర్న్ పోయి తేదీ పదమూడో తారీఖు నాడు మళ్ళీ వచ్చి, సార్ నేను అన్ని డబ్బులు ఇచ్చుకోలేను, ఏమన్నా తక్కువ చేయండి అని అంటే ఐదు వేలు ఇవ్వమని అక్కడ డిసైడ్ అయింది. సో ఆయనకు ఇష్టం లేకున్నా టూ త్రీ డేస్లో ఇస్తా అని చెప్పి ఆయనకు డబ్బులు ఇచ్చి పని చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి మా ఆఫీస్కి వచ్చి శ్రీ చరణ్ స్టెనో అతని మీద ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. acb trap ప్రకారంగా మా పై అధికారుల అనుమతితో ఈరోజు అటు ఐదు వేల రూపాయలు తీసుకొని వచ్చి చరణ్కి దగ్గరికి వచ్చి సర్టిఫైడ్ కాపీల గురించి అడగగా ఆ సర్టిఫైడ్ సెక్షన్లో ఉన్నటువంటి రజిత, సునీత వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర కాపీ తీసుకోమని సూచించడం జరిగింది. ఆ చరణ్ సూచనల మేరకు కాపీ సెక్షన్లోకి పోయి మొదట రజితకు డబ్బులు ఇవ్వగా ఆమె సర్టిఫికేట్ కాపీ అందజేసింది. ఆ తర్వాత సునీత ఆ డబ్బులు చరణ్ నన్నే తీసుకోమన్నాడు అని చెప్పి ఆమె దగ్గర నుంచి సునీత కూడా తీసుకున్నది. వాళ్ళకు అవి లంచం డబ్బులు అని చెప్పి నాలెడ్జి కంప్లీట్గా ఉంది కాబట్టి ఆ చరణ్ని తర్వాత రజిత, సునీతని ముగ్గురిని కూడా మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీరిని రేపు ఉదయం acb court వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. అలా అలాగే పబ్లిక్ అప్పీల్ ఏంటంటే, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మీ పని చేయడం కొరకు లంచం డిమాండ్ చేస్తే మా toll free number one zero six ఫోర్కి కాల్ చేయాలని చెప్పి మనవి. ఈరోజు ఈ ట్రాప్లో మా Warangal inspectors L Raju, S Raju మరియు ప్రభాకర్ సిబ్బంది పాల్గొన్నారు. అడ్వకేట్ ద్వారానే కోర్టులో, లోయర్ కోర్టులో ఫస్ట్ ఆర్గ్యుమెంట్స్ అయినాయి, తర్వాత జడ్జిమెంట్లు అయినాయి. పలు దఫాలుగా ఈయన ఓడిపోవడము, ప్రత్యర్థి వాళ్ళు గెలవడము, వాళ్ళు వాళ్ళ వైపు తీర్పు రావడము, వీళ్ళ వైపు తీర్పు రావడము, గత నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి ఇది నడుస్తూనే ఉంది. లాస్ట్కి ప్రిన్సిపల్ జడ్జి గారి court వరకు వచ్చింది. వాది ప్రతివాది అన్నీ విన్న తర్వాత సార్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్ కాపీ కొరకు ఇక్కడ డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది, తీర్పు మీద కాదు.